హాయ్ అండి. అదే మనకు కనిపిస్తున్న ఒంటిమిట్ట కోదండరామస్వామి temple. చూసారా, దూరంగా రోడ్డు మీదకే కనిపిస్తూ ఉంటుంది. అతి పురాతనమైన ఈ దేవాలయం మనకి రోడ్డు మార్గంలో హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్న తోవలోనే వస్తుందండి. ఇది హైవే మీదకే ఉంటుంది. రోడ్డు మార్గంగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే కూడా ఇక్కడ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. చాలా అద్భుతమైన temple ఇది. ఇంత పురాతనమైన temple మనకి అతి దగ్గరలోనే ఉంది. ఇదేంటంటే ఈ gudi విశిష్టత ఇంకొకటి ఉందండి. అదే ఇక్కడ రాముల వారు ఉన్న ఏ ramalayamలో అయినా సరే గర్భగుడిలో హనుమంతుడు తప్పకుండా ఉంటాడు రాముల వారి పక్కనే. కానీ ఈ టెంపుల్లో మటుకు రాముల వారి దగ్గర హనుమంతుడు ఉండడు. ఎందుకంటే హనుమంతుల వారు రాముల వారు ఇక్కడికి వచ్చేటప్పటికి అరణ్యవాసం చేస్తూ ఇక్కడికి వచ్చేటప్పటికి హనుమంతుల వారు ఇంకా పరిచయం అవ్వలేదన్నమాట. అందువల్ల హనుమంతుడిని గర్భగుడిలో ప్రతిష్ఠించరు. మెట్లు దిగి మనం వెనక వైపు నుంచి మెట్లు దిగి వస్తూ ఉంటే ఆ మెట్ల కిందనే హనుమంతుల వారి temple ఉంటుంది. అది కూడా చాలామందికి తెలియకపోవచ్చు, ఉంది అని అక్కడ అడిగితే చెప్పారు, ఆ కిందన వెళ్ళి దర్శించుకోండి అని. అందుకని మేము అటు పక్కగా వెళ్ళి ఆ కిందన ఈ హనుమంతుల వారి విగ్రహం చూసారా, ఏదో ప్రతిష్ఠించారు ఇక్కడ. ఇక్కడ ఈ gudi ఉందన్నమాట. చుట్టూ చాలా విశాలమైన ప్రాంగణం. తిరుపతిలాగే మాడవీధులలో, తిరుపతిలో మనకి మాడవీధులు ఎలా ఉంటాయో అలాగే నాలుగు పక్కల కూడా పెద్ద పెద్ద వీధులు, మంచి రంగవల్లులు దిద్ది చాలా విశాలంగా ఉంటుందన్నమాట. temple కూడా చాలా పెద్దది, చూస్తున్నారు కదా. మరి మీకు అందరికీ కూడా వీలైతే ఈ టెంపుల్ని తప్పకుండా దర్శించుకోండి. మనకి హైదరాబాద్ నుంచి కానీ, తిరుపతి నుంచి కానీ, వైజాగ్ నుండి కానీ బస్సులు, ట్రైన్లు కూడా ఉంటాయి. తప్పకుండా అందరూ దర్శించుకోండి. ఈ temple ఏంటంటే మార్నింగ్ తెరిచిన temple నైట్ వరకు తెరిచే ఉంటుంది, క్లోజ్ చేయరు మధ్యాహ్నం కూడా. అందుకని ఏ టైం మనకి వీలైనా కూడా వెళ్ళి తప్పకుండా దర్శనం చేసుకోవచ్చు.